Cm Revanth Reddy విదేశీ పర్యటన తర్వాత కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఇద్దరు లేదా ముగ్గురిని మంత్రివర్గంలో తీసుకొని మిగతా ఖాళీలను లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత భర్తీ చేయొచ్చని తెలుస్తోంది. ఈ మేరకు ఢిల్లీ పర్యటన సందర్భంగా సీఎం రేవంత్ కు Congress అధిష్టానం క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం. అయితే ఎవరెవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనే అంశంపై ఇప్పటికే రేవంత్ జాబితాను ఢిల్లీ పెద్దలకు సమర్పించినట్లు తెలిసింది. ఆయన విదేశీ పర్యటన ముగించుకుని హైదరాబాద్కు వచ్చిన తర్వాత విస్తరణకు ముహూర్తం ఖరారవుతుందని సమాచారం. Congress అధికారంలోకి వచ్చి డిసెంబర్ 7, 2024తో ఏడాది పూర్తయింది. కానీ ఇంతవరకు ఖాళీగా ఉన్న ఆ 6 మంత్రి పదవులను భర్తీ చేయకపోవడంతో విపక్షాల నుంచి విమర్శలు వస్తున్నాయి. అలాగే ఆశావాహులు సైతం కొన్ని సందర్భాల్లో అలకపూనుతున్నారనే టాక్ ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు తమకు ఇచ్చిన హామీ ఏమైందంటూ ఏఐసిసి నేతల వద్ద గుర్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో కేబినెట్ విస్తరణ చేపట్టేందుకు రేవంత్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. ప్రస్తుతం రేవంత్ విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన ఈ నెల 25న హైదరాబాద్ కు తిరిగి రానున్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26 ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు పథకాలను ప్రారంభించనున్నారు. ఆ తర్వాత ఆయన కొన్ని జిల్లాల్లో పర్యటించేందుకు ప్లాన్ చేసుకున్నారు. ఈ కార్యక్రమాల మధ్యలోనే కేబినెట్ ను విస్తరించే యోచనలో సీఎం రేవంత్ ఉన్నట్లుగా ప్రచారంలో ఉంది. ఒకవేళ ఇప్పుడు విస్తరణ చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసే వరకు పెండింగ్ లో పడే ఛాన్స్ ఉందని చర్చ జరుగుతోంది. ప్రస్తుతం కేబినెట్ లో సీఎం రేవంత్ తో కలుపుకుని 12 మంది ఉండగా మరో 6 ఖాళీలు ఉన్నాయి. ఎవరెవరిని కేబినెట్ లోకి తీసుకోవాలనే అంశంపై సుదీర్ఘంగా కసరత్తు చేసినట్లు తెలుస్తోంది. రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు మంత్రి పదవుల కోసం పోటీ పడుతున్నారు. నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డిలు రేసులో ఉన్నారు. ఇందులో ఎవరిని కాదని పక్కన పెట్టినా ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఉంది. అందుకని ముందుగా ఒక బీసీ, ఒక రెడ్డి, ఒక మైనారిటీ వర్గానికే మంత్రి పదవులు ఇచ్చి మిగతా వాటిని కొంతకాలం తర్వాత భర్తీ చేయొచ్చని అధిష్టానం సూచించినట్లు తెలుస్తోంది. ఒకవేళ డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు తీసుకునేందుకు రెడ్డి ఎమ్మెల్యేలు ఒప్పుకుంటే ఒకేసారి 6 మందితో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉందన్న చర్చ కూడా జరుగుతోంది. విస్తరణకు ఇప్పుడు ముహూర్తం కుదరకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ పూర్తయ్యే వరకు నిరీక్షించక తప్పదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.